నమస్కారం, SNNEWSకి స్వాగతం. రాష్ట్ర విభజన హక్కుల్లో భాగమైన బీపీసీఎల్ ఆయిల్ రిఫైనరీ మచిలీపట్నానికి సాధించి రూ. 1,00,000 కోట్ల పెట్టుబడి, యువతకు 50,000 ఉద్యోగాలు కల్పించేందుకు కృషి చేస్తున్నట్లు ఎంపీ వల్లభనేని బాలశౌరి తెలిపారు. కృష్ణా జిల్లా అవనిగడ్డలో శుక్రవారం ప్రజా కృతజ్ఞత సభ జరిగింది. ఈ సభకు హాజరైన ఎంపీ బాలశౌరి మాట్లాడుతూ, రానున్న 30, 44 సంవత్సరాల్లో పెరిగే జనాభా అనుసంధానాలకు అనుగుణముగా తగిన స్థాయిలో గ్రామాలు, పట్టణాల్లో త్రాగునీటి పథకాలు నిర్మిస్తామన్నారు. అవనిగడ్డ ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ మాట్లాడుతూ, ఎన్నికల్లో లభించిన అత్యధిక మెజార్టీతో బాధ్యత పెంచిందన్నారు.
స్కీము చేయటం కాదు, దాన్ని సక్సెస్ చేసి మరి 10 కాలాల పాటు ప్రజలకి నీళ్ళు ఇవ్వాలి అనేటువంటి ఉద్దేశంతో మరి శాసనసభ్యులు, మేము అందరం, రాజకీయ నాయకులు అందరం కూడా కలిసి పనిచేస్తాం అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నాం. అదే రకంగా ఈరోజు నేషనల్ హైవేస్ చల్లపల్లి నుంచి, పామర్రు నుంచి చల్లపల్లి రోడ్డును కూడా తప్పకుండా మాట్లాడి నా వంతు తప్పకుండా.
ఎందుకంటే ఇంత మెజార్టీ ఏదో మామూలుగా మెజార్టీతో మనం గెలిచామనుకుంటే ఖచ్చితంగా మన కార్యకర్తల్ని, నాయకుల్ని మనం అభినందించుకోవాలి. కానీ మొత్తం ప్రజలంతా ఒకవైపు మొగ్గారు. అంటే ఆ మొగ్గటం వెనక మన మీద ఎంతో నమ్మకం ఉంచారు. అటు రాష్ట్ర ప్రభుత్వం రావాలని కోరుకున్నారు, చంద్రబాబు గారి నాయకత్వాన, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వాన అది వచ్చింది. అట్లాగే అవనిగడ్డ నియోజకవర్గానికి వచ్చేప్పటికీ ఖచ్చితంగా మన నాయకత్వాన్ని బలపరచాలని చెప్పని ప్రజలందరూ కూడా భావించిన పరిస్థితి. అంచేత ఇవాళ మనం తల వంచుకుని పనిచేయాల్సిన పరిస్థితి ఏర్పడిందని చెప్పి మాత్రం మీ అందరికి మనం చేస్తున్నాం. అంటే తల వంచుకోవటం అంటే మీరు తల ఎత్తుకుని తిరిగేలాగా నియోజకవర్గాన్ని తీర్చిదిద్దటం అని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం. అంతేగాని మీరేదో శిరస్సు వంచమని చెప్పి కాదు. మేము తల వంచుకుని పని చేస్తే మీరు తల ఎత్తుకుని తిరుగుతారు.